భూపాలపల్లి జిల్లాలోని కాటారం మండల కేంద్రంలో సిపిఎం పార్టీగా ఈరోజు ప్రెస్ మీట్ అనేది నిర్వహించడం జరిగింది. ఇది ఈ దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ సర్కారు పది సంవత్సరాల కాలం గడిచిన అనేక వాగ్దానాలు అధికారంలోకి వచ్చే ముందు చేయడం జరిగింది. కానీ ఏ ఒక్క వాగ్దానాన్ని అమలు చేయకపోగా మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలను మొత్తం కూనీ చేసి మొత్తం వాటిని కార్పొరేట్ శక్తులకు దారదత్తం చేసి ఈరోజు దేశంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు ఇవ్వడం లేదు. అదేవిధంగా ప్రతి భారతీయ అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు బ్యాంకు నుంచి తీసుకొచ్చి వేస్తామని చెప్పడం జరిగింది. అది ఏమాత్రం ఒక్కరి అకౌంట్లో కూడా వేసినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఆదివాసుల మీద అమానుషమైన దాడి రోజు రోజుకు ఈ పది సంవత్సరాలలో అత్యంత తీవ్ర స్థాయిలో జరిగినటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా దళితుల మీద, బడుగు వర్గాల మీద చాలా విపరీతమైన అమానుషమైనటువంటి దాడులు కొనసాగినాయి. కాబట్టి ఈ రకమైనటువంటి బీజేపీని ఏదైతే వాగ్దానాలు చేసి అమలు చేయకుండా మరి ఈ దేశ యొక్క ప్రజల మీద అనేక రకాలమైన దాడులు చేసి వారి కొనుగోలు శక్తిని పడిపోయే విధంగా, ఆర్థికంగా దిగజార్చే వాళ్ళు ఏ రకంగా ఏ దేంట్లో అభివృద్ధి చేసిండ్రంటే అత్యంత వెనకబడిన దేశాలతోటి మనం ఆ సూచికలో మానవ అభివృద్ధి ఆకాశ తోటి పొడిపడిన సందర్భం. కాబట్టి ఏ రకంగా చూసినా ఈ బీజేపీ సర్కార్ మరి అత్యంత ప్రమాదకరంగా ఉన్నది. ప్రజలు ఈ ప్రజాస్వామ్యం కానీ వాళ్ళ స్వతంత్రం కానీ ఏమి లేకుండా భారత రాజ్యాంగం మొత్తం కూని చేసి దాన్ని తొలగించి దాని సంస్కృతిని కావాలని ఏ కుట్ర చేస్తున్నదో మరి ఆ రకమైనటువంటి బీజేపీని ఓడించాలని చెప్పి ఇండియా కూటమి, సిపిఎం పార్టీ ఇండియా కూటమిలో ఉన్న కాబట్టి కూటమిలో కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యర్థి గడ్డం వెంకుని అత్యంత మెజార్టీ గెలిపించి బీజేపీ అభ్యర్థి చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి మేము సిపిఎంగా పిలుపునిస్తాం. ఈ ఎన్నికలని క్రమంగా ఉపయోగించుకొని బీజేపీని కనుక రాబోయే కాలంలో చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే సందర్భంగా మేము ప్రజలకు పిలుపునిస్తున్నాం.